ఏలూరు కస్తూరి భా బాలికల ఉన్నత పాఠశాల నందు జిల్లా విద్యా అధికారి ఆధ్వర్యంలో నూతన సంవత్సర అకాడమిక్ గాను పుస్తకాలను పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఏలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ చంటి పాల్గొన్నారు. నియోజకవర్గంలోని కొంతమంది విద్యార్థులు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ చేతుల మీదుగా పుస్తకాలను అందుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ విద్యార్థుల్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈ రోజున ఉన్నత స్థానంలో నిలబడటానికి చదివే ముఖ్య కారణమని, చదువుకోవటం వలన సంస్కారం, ఎదుటి వారితో మాట్లాడే విధానం, మంచి అలవాట్లు అలవడతాయని తెలిపారు. ఉన్నత స్థానంలో మీరందరూ ఉండాలని విద్యార్థుల్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి Abraham, DYEO Somasekhar, deputy mayor Chode Venkataratnam, Subbamma Devi school ప్రధానోపాధ్యాయులు కుటుంబరావు, శ్రీకృష్ణ దేవరాయల మున్సిపల్ స్కూల్ ప్రధానోపాధ్యాయులు హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
10th class.
District
10th class. Kavyamayi Manojna 9th class.
congrats. బాగా competition గా చదవాలి, ఒకరికొకరు పోటీ పెట్టి.
Tanmayi 9th
విన్నారా చెప్పిందంతా?
class. Tanmayi 9th class. Vijaya.
బాగా చదువుతాను కూడా.
తర్వాత బీసీ గ్లోబల్ స్కూల్ రెడీగా ఉండండి.
ఇంట్లోనా?
HM గారిని పిల్లలు రమ్మని. Dushmanth 10th class లైన్లో రావాలమ్మా. Dushmanth 10th class. Sai Kumar 9th class. Vikas Vikas 9th పిల్లలు ఎవరున్నారమ్మా? ND Sai Kiran ZPHS Amulya.
అనేక ఆశయాలు కోరికలతో పిల్లలందరినీ కూడా స్కూల్కి పంపుతుంటారు. ఎందుకంటే మా పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి పొజిషన్లో ఉండాలి, బాగా సభ్యత సంస్కారం నేర్చుకోవాలనే ఉద్దేశంతో మరి విద్యార్థులందరూ కూడా అదే విధంగా నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజు మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. నేను కూడా మీలాగానే బాయ్స్ కాన్వెంట్లోను అలాగే సెయింట్ తెరెసాలోను చదువుకున్నా, రిక్షాలో నేను వెళ్ళాను స్కూల్కి, అలాగే సైకిల్ తొక్కుంటూనే వెళ్ళా. ఈ రోజున నేను ఏదైతే ఈ స్థితికి రావడానికి నాకు చదువే ఉపయోగపడింది. చదువు వల్ల సంస్కారం సభ్యత ఏర్పడితే మీ అందరూ కూడా చక్కగా చదువుకుంటే ఒక్కొక్కరు మీలో ఉన్నవారే ఒక్కొక్కటి అవ్వచ్చు. ఒకరు డాక్టర్ అవ్వచ్చు, ఒకరు ఇంజనీర్ అవ్వచ్చు, ఒకరు గవర్నమెంట్ ఆఫీసర్ అవ్వచ్చు, ఒకరు పొలిటికల్ లీడర్స్ అవ్వచ్చు. మీ అందరికీ ఏదైతే ఉంటుందో అది నేర్చుకున్నప్పుడు తప్పనిసరిగా ఆ దాంట్లోకి వెళ్ళేటప్పుడు ఆ విద్య ఉపయోగపడుతుంది. దానికోసం మీరందరూ కూడా ఇందాక DO గారు అంటే మరి 4 గంటలు చదివే వాళ్ళు సగం మంది ఎత్తారు. 4 గంటలు చదవగలిగిన వాళ్ళు మరి మీరందరూ కూడా ఎత్తే విధంగా పిల్లల్ని తయారు చేయవలసిన బాధ్యత మరి ఉపాధ్యాయులందరూ తీసుకోవాలని సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో మరి ఉపాధ్యాయులు ఏవో కొన్ని ఇబ్బందులు పడ్డారు. ఏ ఇబ్బందులు పడినప్పటికీ కూడా కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోవడంలో ప్రజలందరూ కూడా ఏదైతే మంచి ఉద్దేశంతో మంచి సమాజం ఉండాలని అందరూ కూడా కోరుకున్నారో ఆ విధంగానే పిల్లల పట్ల బాధ్యత కూడా ఉంటుంది.